అందరికీ నమస్తే. వీకెండ్ వచ్చింది కదా, యూనివర్సిటీ దగ్గర నుండి డైరెక్ట్గా షాప్కి వెళ్తున్నా. షాప్లో చికెన్ తీసుకొని వెళ్దామని ఆ షాప్కి వెళ్ళి ఆ షాప్లో ఎలా అమ్ముతారో చూపిస్తాను. యూనివర్సిటీ పక్కనే కొన్ని షాపులు ఉంటాయి, అక్కడికి వెళ్తున్నా. చలి వాయించి పెట్టేస్తుంది. ఇంకా సైకిల్ తొక్కుతున్నాను కదా, కాళ్ళు ఇంకా బాగా చల్లగా ఉన్నాయి. పైన జర్కిన్ ఉంది కాబట్టి బాగా బాగుంది. చేతులకు గ్లౌ వేసుకున్నాను, బాగానే ఉంది. కాళ్ళు మాత్రము భయంకరంగా చల్లగా ఉన్నాయి. ఆడ కనపడే పెద్ద బిల్డింగ్ యూనివర్సిటీ. ఇలా పక్క వచ్చేసామంటే చాలా షాపులు ఉంటాయి పక్క. మొత్తం రెస్టారెంట్స్లు, కెఫేలు, స్టూడెంట్స్ చదువుకోవడానికి రూమ్స్ చాలా ఉంటాయి. నేను వెనక పక్క వస్తున్నాను. మెయిన్ ఎంట్రన్స్ అంతా ఈ బిల్డింగ్స్కి అవుతూ ఉంటుంది. మీరు ఎవరైనా నా పాత వీడియోలు చూసింటే నేను ఇప్పుడు ఎక్కడున్నానో గుర్తుపట్టేయచ్చు. చూడండి, నేను అక్కడ బుద్ధ టెంపుల్ దగ్గరికి వెళ్ళి చూపించింటాను. మా యూనివర్సిటీ వెనకాల ఉండే కొండ, దాని కిందనే ఫుట్బాల్ స్టేడియం కూడా ఉంటుంది. దాని కిందగా వచ్చేసాను అనమాట ఈ పక్కకి నేను ఇప్పుడు. ఈ పక్క అంతా చూడండి ఎలా ఉంటుందో, మొత్తము రెస్టారెంట్సే ఉంటాయి చాలా వరకు. ఇక్కడ లొట్టే ఫ్రెష్ అని ఒక షాప్ ఉంది. దీంట్లో చికెన్ చిన్నది ఏమైనా దొరుకుతుందో చూద్దాము. జస్ట్ ఒక 500 గ్రామ్స్, 700 గ్రామ్స్ ఉండేది ఆ విధంగా ఉంటాయి మోస్ట్లీ. సైకిల్ ఇక్కడ పెడతాను. చూడండి, షాప్ ముందర ఇలా పెట్టేసి ఉంటారు. ఇంకా చలికాలం కాబట్టి ఆటోమేటిక్ డోర్లు ఉంటాయి. లోపల హీటర్లు ఆన్ చేసి ఉంటారు కాబట్టి హీట్ వేస్ట్ అవ్వకుండా. ఇక్కడ చికెన్ ఏదో ఆఫర్లో ఉంది, 300 రూపాయలకి 800 గ్రాములు అది. ఇంకా బ్రెస్ట్ పీస్ కూడా ఉంది. ఇదంతా పోర్క్, సంగప్సాలు చేసుకునే పోర్క్ ఇది. రకరకాలుగా పోర్క్ ఉంటుంది. ఇది చూడండి, 900 రూపాయలు ఇది పోర్క్. ఈ కోడి వచ్చి 7500, ఈ కోడి వచ్చి 5593 కొరియన్ వన్లు, 330 రూపాయలు ఇది. ఇది ఒకటి తీసుకుంటా. చూడండి, కోడిని ఈ విధంగా భద్రంగా ప్యాక్ చేసి పెట్టేసినారు నీట్గా. 800 గ్రాములు ఇది, 330 రూపాయలు. ఇంక ఇలాంటివి వస్తువులు దండిగా ఉంటాయి తినేటివి, ఫుడ్, కొరియా ఫుడ్ అంతా. అంతా కూడా రెడీమేడ్ కొరియన్ ఫుడ్ అనమాట. సాసు ఇది తీసుకుపోవడము, మీట్ వేసుకోవడము, ఉడికించుకొని తినేయడం అంతే. ఫ్రోజన్ ఫుడ్ కూడా దండిగా ఉంటుంది. ఫస్ట్లో కొరియాకి వచ్చినప్పుడు ఇదే పెరుగు తింటానింది. ఈ పక్కది బ్లూది. చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి.
బట్ నేనైతే ఎక్కువ ఏమి ట్రై చేయలేదు. ఇంకా ఈ పక్క అంతా నీళ్ళు. ఇది కొరియా వాళ్ళ యొక్క సోజు ఇది. ఇంకా మొక్కోలి అన్నీ ఉంటాయి చూడండి. సోజులో రకరకాల రకాలు ఉన్నాయి. ఇవంతా కొరియా వాళ్ళ బీర్లు ఇట్లా అమ్ముతారు చూడండి. పెద్ద పెద్ద బాటిల్లో ఉంటాయి, గ్లాస్ బాటిల్లో కూడా ఉంటాయి, టిన్నులు కూడా ఉంటాయి. ఇంకా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కూడా దండిగా ఉంటాయి బీర్లు. ఇంక ఈ షాప్లో ఈ స్కాచ్ కూడా అమ్ముతున్నారు. ఇంకా పాలు అన్నీ ఉంటాయి, A to Z. ఇవన్నీ కన్వీనియన్స్ స్టోర్ అనమాట. ఇళ్ళకి దగ్గరగా చిన్న చిన్న షాపులు ఉంటాయి, వీళ్ళవే పెద్దవి కూడా ఉంటాయి. బట్ ఏమంటే రేట్లు ఎక్కువ ఉంటాయి. ఇవంతా చూడండి కూరగాయలు. మార్కెట్కి పోతే ఈ ఒక్క బ్రోకలీనే 1000 వోన్కి వస్తుంది. ఇక్కడ డబుల్ ఉంది రేటు. ఆకులు ఉన్నాయి చూడండి, ఆకులు, మిరపకాయలు, స్ప్రింగ్ ఆనియన్స్, అల్లం వచ్చి 240 రూపాయలు అది. మష్రూమ్ చూడండి 4000, మార్కెట్కి పోతే 2000కి వస్తుంది. కోడిగుడ్లు కూడా ఈ విధంగా అమ్ముతారు, తక్కువ ఉంటాయి ఎక్కువ ఉంటాయి చూడండి. 15 గుడ్లు, 10 గుడ్లు, 6 గుడ్లు, 30 గుడ్లు అలా. 이거 얼마예요?
7,990원이요. 아, 이거 회원 할인.
ఆఫర్ వస్తాయా?
회원 할인 멤버십.
멤버십.
멤버십 해드려요?
యాక్చువల్గా మెంబర్షిప్ ఉంటే ఆ డిస్కౌంట్ అంట, నాకు లేదు. మళ్ళీ ఆమె ఏం చేసిందంటే ఆమె యొక్క పాయింట్స్ని యాడ్ చేసి, అంటే మెంబర్షిప్ని ఎంటర్ చేసి నాకు ఆ డిస్కౌంట్కి ప్రైస్కి ఇచ్చిందనమాట. నేను ఇప్పుడు మళ్ళీ చికెన్ తీసుకొని ఇంటికి వెళ్తా ఉన్నా. యాక్చువల్గా ఇప్పుడు నేను చికెన్ తీసుకున్నాను కదా, యూనివర్సిటీలో బ్యాగ్ పెట్టేసి జిమ్కి వెళ్ళి జిమ్లో కొద్దిసేపు ఉండేసి, అంటే జిమ్ చేసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరుతాను. మళ్ళీ వచ్చి మళ్ళీ పోవాలంటే లేట్ అయిపోతుంది, అందుకని తీసుకొని వెళ్ళిపోతున్నా ఇప్పుడే. యాక్చువల్గా నేను లాస్ట్ ఇయర్ చలికాలము సైకిల్ తొక్కడం ఆపేశాను. కానీ ఈ ఇయర్ నేను మా పాపని స్కూల్కి తీసుకురావాలి కదా, దానికోసము సైకిల్ ఇంత చలినా కూడా తొక్కుతున్నా, అలవాటు అయిపోయింది. మళ్ళీ యూనివర్సిటీ దగ్గరకు వచ్చేసాను. జిమ్కి పోవాలా, పైకి పోవాలా. ఇదంతా మిట్ట, సైకిల్ తోసుకొని పోతున్నా తొక్కలేక. యాక్చువల్గా మా ఫ్రెండ్స్కి నేను జిమ్కి రాను అని చెప్పాను, వెళ్ళి చికెన్ చేసుకొని తినాలని చెప్పా. కానీ నేను మళ్ళీ వెళ్తే వాళ్ళు షాక్ అవుతారు. ఇంకా యూనివర్సిటీ షటిల్ బస్సు లాస్ట్ పోతుంది, పిల్లల్ని పైనుంచి కిందకి దింపుకొని. జిమ్కి వెళ్ళేటప్పుడు ఈ పైనుండి సీనరీ చూడండి ఎంత బాగుందో. నేను ఇప్పుడు సైకిల్లో అక్కడ వచ్చాను పైకి, మెయిన్ రోడ్ నుంచి. భలే ఉంది కదా సన్సెట్ అప్పుడు. సాయంత్రము టైం ఇప్పుడు 5:30 అవుతుంది. జిమ్ వచ్చింది నా పైన ఉంటుంది, ఆ పైన 6th ఫ్లోర్లో.
ఇంకోటి పోతుంది, అదే అనుకుంటా లాస్ట్ ఇంకోటి పోతుంది. పైన ఉంటారు కదా స్టూడెంట్స్ ఎక్కడన్నా డిపార్ట్మెంట్లో, వాళ్ళు కింద మెయిన్ రోడ్ వరకు పోతా ఉంటారు. ఇక్కడ నుండి చూడండి ఎంత కిందకు ఉందో. చెయ్యి కొద్దిసేపు తీసినామంటే బయట బగ బగ అని ఉంది. గ్లౌ వేసుకుంటే పర్లేదు, బాగుంది. మాట్లాడాలన్నా కూడాను మాట ఫాస్ట్గా రావడంలే. వీకెండ్లో జిమ్ ఉండదు, 5 రోజులు ఉంటుంది జిమ్, 2 రోజులు ఉండదు. జిమ్లోకి ఎంటర్ అయిపోయినాము. పైన నుండి సౌల్ సిటీ బాగా కనబడుతుంది. యాక్చువల్గా ముందు నాకు జిమ్కి వెళ్ళే అలవాట్లేదు. వియత్నాం అబ్బాయి ఉన్నాడు కదా, ఇంతకుముందు చెప్పాను నేను, అతనే నాకు ఎంకరేజ్ చేసింది, పోదాం రా అని చెప్పాడు. అతని వల్లనే కొద్ది కొద్దిగా జిమ్లో ఇలాంటివి ట్రై చేస్తున్నా. Come on. ఇది కూడా 10 కేజీలే. ఇంకా జిమ్లో కూడా హీటర్ ఆన్ చేశారనమాట, బాగా వెచ్చగా గాలి వస్తుంది. ఇంకా జిమ్లో కూడా లొడుగులు ఉంటాయి నీళ్ళు తాగేదానికి. ఇలా ఇలా నీళ్ళు పట్టుకొని చన్నీళ్ళు వేడి నీళ్ళు కలుపుకొని తాగేయడమే. ఇంకా జిమ్లో ఒక అర్ధ గంట సేపు ఉండి మళ్ళీ మా ఆఫీస్కి వచ్చి బ్యాగ్ తీసుకొని ఇంటికి బయలుదేరుతున్నా. ఇంటికి వెళ్ళి చికెన్ చేసుకొని తింటాము. ఇదనమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ చూపిస్తాను. Thank you. ఇంకా వీకెండ్ కదా, వెహికల్స్ కూడా బాగా ఎక్కువ ఉంటాయి, చాలామంది మూవ్ అవుతూ ఉంటారు. రోడ్డు క్రాస్ చేస్తున్నా.